మహాత్మా జ్యోతిరావు పూలే, రాజర్షి షాహు మహారాజ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ల భావాజాలాన్ని ప్రజల్లో మరింత విస్తృతంగా తీసుకువెళ్లే లక్ష్యంతో నిర్వహిస్తున్న పూలే షాహు అంబేద్కర్ గాపాన్ మహోత్సవానికి మహనీయుల జాతర విజయవంతం చేయాలని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ మార్షల్ దుర్గం నగేష్ పిలుపునిచ్చారు. డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లా సిరోంచాలో జరగనున్న ఈ మహోత్సవానికి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సోమవారం పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీలోని మమతా గ్రంథాలయంలో Buddhist Society of India, Bodhisattva Samaj, Milinda Trust, Netakani Mahar సంఘ నాయకులతో కలిసి మహోత్సవ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో సమతా ఫౌండేషన్, సమతా గ్రంథాలయ నిర్వాహకురాలు Pramila Nagesh, Buddhist Society of India నాయకులు కోలా శ్యామ్, బోధిసత్వ సమాజ్ అధ్యక్షులు హైదర్వలి, మిలిందా ట్రస్ట్ అధ్యక్షులు దుర్గం వెంకటి, సభ్యులు కావేరి శంకర్, ముడిమాడుగుల నారాయణ, నేతకాని మహర్ సంఘం నాయకులు జాడి రాజేశం, సమతా సైనిక్ దళ్ సభ్యులు దుర్గం వెంకట నరసయ్య, నిఖిల్ సాయి, హరక్షిత తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీములు, నమో బుద్ధాయ. మన మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లా సిరోంచ కేంద్రంగా మిలిందా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తథాగత్ భగవాన్ బుద్ధుల వారి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని గత ఇరవై సంవత్సరాలుగా మానవ జీవన విధానంలో పరివర్తన తీసుకొస్తున్నటువంటి వాళ్లకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, గత ఇరవై సంవత్సరాలుగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు జిల్లాల నుండి వేలాది మందిని మరి తరలిస్తూ అక్కడ మహనీయుల జాతర నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరము డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖులో ఈ మహనీయుల జాతర అత్యంత వైభవంగా, చాలా రంగరంగ వైభవంగా అని చెప్తాం కదా, అట్లా జరుగుతూ ఉంటుంది. ఈ నాలుగు రాష్ట్రాల నుండి ఈ నాలుగు రాష్ట్రాల నుండి పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు వస్తారు. వారి యొక్క ఉపన్యాసం ఉంటుంది, కవ్వాలి ఉంటుంది, మహనీయుల జీవిత చరిత్రను తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి తెలంగాణ నుండి, ఛత్తీస్గఢ్ నుండి, మహారాష్ట్ర నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి, ఇంకా దేశం నలుమూల నుండి ఎవరు వచ్చినా అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరూ అంబేద్కరిస్టులు, బుద్ధిస్టులు, ప్రజా సంఘాల నాయకులు, మానవతావాదులు ప్రతి ఒక్కరూ ఈ మహనీయుల జాతరకు వచ్చి విజయవంతం చేయవలసిందిగా తెలంగాణ సమతా సైనిక దళం నుండి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే వారు వారి యొక్క స్వార్థం కోసం కాదు ఇక్కడ చేసేటటువంటి ఈ నలంద చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు నూతన సమాజ నిర్మాణంలో భాగంగా ఈ యొక్క మహనీయుల జాతరను మరి నిర్వహిస్తూ ఉన్నారు. దానికి ప్రతి అంబేద్కరిస్ట్ యొక్క బాధ్యత, ప్రతి బుద్ధిస్ట్ యొక్క బాధ్యత, మానవత్వం కలిగిన ప్రతి ఒక్కరి బాధ్యతగా దీన్ని స్వీకరించాలని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ నెల డిసెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో ఫ్యామిలీతో, కుటుంబంతో సమయ సమేతంగా ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క మహనీయుల జాతరను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you. జై భీమ్. నమో బుద్ధాయ.